పవన్ కళ్యాణ్ వినూత్న కార్యక్రమం త్వరలో tea with deputy C M Pawan Kalyan అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో జూ పార్కులను అభివృద్ధి చేయాలని, పర్యావరణహిత కార్యక్రమాలతో పర్యాటకులను ఆకట్టుకోవాలని, పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో జూ పార్కుల అభివృద్ధికి నిధులు సమకూర్చడం, అరుదైన జంతువులను దిగుమతి చేసుకోవాలని సూచించారు. వన్యప్రాణుల సందర్శనతో పర్యాటకులను ఆకట్టుకునేలా ఏర్పాటు చేయాలని, కార్పోరేట్ల సహకారంతో జూ పార్కుల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. పారిశ్రామికవేత్తలు వ్యక్తిగతంగా జంతువులను దత్తత తీసుకోవడం, అభివృద్ధికి దాతల సహకారం తీసుకోవాలని సూచించారు. తిరుపతి, విశాఖ పర్యటనల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి ‘టీ విత్ డిప్యూటీ సీఎం’ అనే కార్యక్రమాన్ని రూపొందించాలని ఆదేశించారు. Thank you for watching my video. For more videos please like, share, and subscribe.